గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జన్ నమస్కారం జయ శ్రీరామ్ అయోధ్య రాముణ్ణి రామ్ లల్లాగా ఎందుకు పిలుస్తున్నారు రాముడికి రామ్ లల్లాకి తేడా ఏంటి మరికొన్ని రోజుల్లో అయోధ్య రామ మందిరం ప్రారంభం కానుంది రామాలయంలో ఆలయంలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరగనుంది రామ్ లల్లా విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు ఘనంగానే జరుగుతున్నాయి అసలు రామ్ లల్లా అంటే ఏంటి రాముడు రామ్ లల్లా ఒకటి కదా దేశంలో ఇప్పుడు అయోధ్య రామాలయం మాటే ఎక్కువగా వినిపిస్తోంది మీడియాలోనూ రామ మందిరం ప్రారంభోత్సవం ప్రత్యేకతలు వంటి ప్రసారాలే ఎక్కువగా మనం చూస్తున్నాం కదా అదే సమయంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన అనే పదం తెలుగు ప్రజలను అయోమయానికి చేస్తోంది రాముడు అనకుండా రామ్లల్లా అని ఎందుకంటున్నారు ఈ రెండు ఒకటి కాదా అనే సందేహాలు కూడా వస్తున్నాయి ఆ సందేహాలకు సమాధానం ఇప్పుడు చూద్దాం అయోధ్యలో మరికొద్ది రోజుల్లో అంటే జనవరి ఇరవై రెండవ తేదీన రామ మందిరం ప్రారంభం కానుంది దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహా దేశ విదేశాల నుంచి వివిఐపి తరలి రాబోతున్నారు భారీగా భక్తజనం అయోధ్యకు చేరుకోబోతున్నారు జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం ఉంటుందనే వార్తలే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ క్రమంలో రామ్లల్లా అంటున్నారేంటనే సందేహాలు తలెత్తుతున్నాయి శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అని అనుకుండా రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన అంటున్నారు ఇదే ప్రధానంగా పెద్ద సందేహమై కూర్చుంది ముఖ్యంగా తెలుగు వారిలో ఈ సందేహం ఉంది శ్రీరాముడు రామ్లల్లా ఒకటి కాదనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి వాస్తవం ఏంటంటే రామ్లల్లా అంటే బాలరాముడు అని అర్థం అయోధ్యలో ప్రతిష్ఠిస్తున్నది శ్రీరాముని బాల్యావస్థ విగ్రహం అంటే బాలరాముడి విగ్రహాలను రామ్ చరిత్ మానస్ రచించిన తులసీదాస్ బాలరాముణ్ణి రామ్ లల్లాగా అభివర్ణించారు అందుకే ఉత్తరాధిన బాలరాముణ్ణి రామ్ లల్లాగా పిలుస్తారు శ్రీరాముణ్ణి ఐదారేళ్ల వయసు ఉన్నంత వరకు రామ్ లల్లా అని పిలిచేవారని తులసిదాస్ తను రచించిన రామ్ చరిత్ ప్రస్తావించారు అందుకే అయోధ్యలో కొలువు తీరుతున్నది బాలరాముడైనందున రామ్ లల్లాగా అందరూ పిలుస్తున్నారు ఇదండి రామ్ లల్లా పేరు వెనుకున్న అసలు రహస్యం అయోధ్య సిరీస్ లో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను జయ శ్రీరామ్